Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
చంద్రబాబు నాయుడు ఎన్నో ఇబ్బందులు పెట్టాడు మమ్మల్ని మటుకి. ఎందుకంటే అసలు బూచేపల్లి సుబ్బారెడ్డి ఎంత మంచివాడో అందరికీ తెలిసిందే. అటువంటి వాడిని రోజు గొడవ చేసి మీరు టీడీపీ పార్టీలో చేరతారా చేరరా అని చెప్పి గొడవ చేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ వాళ్ళ నాన్న ఒకటే అన్నాడు, మేము టీడీపీలో మాత్రం చేరము, మీరు ఏం చేసినా మాకు ఇబ్బంది లేదు, మేము వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటాము, జగన్మోహన్ రెడ్డి గారి వెంటనే ఉంటామని ఎనికెడితే ఉంటాము, మీరు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా అని చెప్పి మేము ఆ రోజు చెప్పడం జరిగింది. దానికి జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టి చేయడం చాలా అది దారుణంగా చేశారు. అప్పుడు ఏది ఏమైనా ఎంత చేసినా కూడా హ్యాపీగా సంతోషంగా మేము ఉన్నాము. తర్వాత మళ్ళీ మనకి మన క్వారీ కూడా వాళ్ళు ఆపేయడం జరిగింది. క్వారీ కూడా 2 సంవత్సరాలు క్వారీ కూడా ఆపేశారు. ఇటువంటి దారుణం చేశారంటే అటు అంత బాధ మాకు మమ్మల్ని పెట్టారు. అందుకని ఎప్పుడైనా పైన దేవుడే ఉన్నాడని మేము వాళ్ళ నాన్న ఒకటే అనేవాడు. ఏదైనా ఆయన బాధపడను కూడా బాధపడలేదు వాళ్ళ నాన్న. దారుణంగా జైల్లో వేసిన దానికే మాకు బాధ అనిపించింది ఆ రోజు. ఇంత దారుణం చేసినందుకు చాలా బాధాకరంగా అనిపించింది.